జడ్బి న్యూస్ కి స్వాగతం స్వర్గ మాజీ కేంద్ర మంత్రి పెద్దపల్లి మాజీ పార్లమెంట్ సభ్యులు గడ్డం వెంకటాస్వామి తొంభై ఐదవ జయంతి గోదావరి అధ్యక్షుడు వంతల రాజేష్ ఆధ్రలో స్థానిక జీఎం కాలనీ మూలం అల్ప వద్ద గల కాకా విగ్రహానికి స్థానిక నాయకులతో కలిసి పూల మనలు వేసి ఘనంగా నివాళులర్పించారు రామగుండం శాసనసభ్యులు మక్కన్సింగ్ రాజ్ఠాగూర్ అనంతరం కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు పి మల్లికార్జున ఆధ్వర్యలో చౌరస్తాలో జరిగిన అన్నదాన కార్యక్రమానికి ముఖ్య ముఖ్యగా చేసి భోజనాలను వడ్డించారు కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కార్పొరేటర్లు మాజీ కార్పొరేటర్లు వివిధ విభాగాల అధ్యక్షులు పెద్దపల్లి జిల్లా సోషల్ మీడియా కోఆర్డినేటర్ నియోజకవర్గ సోషల్ మీడియా కోఆర్డినేటర్లు పాల్గొన్నారు هاذي <applause> هيك <applause> ఈరోజు కాక జేన్స్ సందర్భంగా మరి ఒక కార్యక్రమానికి రామూల ముద్దు బిడ్డ మన ఎమ్మెల్యే గారు ముఖ్య అతిథిగా వచ్చేసి మరి కాకకు మరి బాబు ධාරා දිවංගත නේතා බොනන්දර ප්‍රේතම නායකුණු అనేక సంవత్సరాలు ఈ ప్రాంతానికి పార్లమెంట్ సభ్యులుగా తెలంగాణ సాధన కొరకు తనకు ప్రత్యేకమైనటువంటి శ్రద్ధలు చూపి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో దానికంటే ముందు అనేక ఉద్యమాల్లో పాల్గొని రాజకీయాలకు వచ్చి ఈ ప్రాంతం నుంచి పార్లమెంట్ సభ్యులుగా కేంద్ర మంత్రిగా ఈ రాష్ట్ర రాజకీయాల్లో దేశ రాజకీయాల్లో అనేక మార్పులు తీసుకొచ్చి ఇలా కార్మిక మంత్రిగా భారతదేశంలో చరిత్రాత్మకంగా నిలిపించుకున్నటువంటి చరిత్ర గౌరవశ్రీ వెంకటస్వామి కాక వారు చేసినటువంటి సంస్కరణ వల్ల ఇలా కార్మికుడు ధైర్యంగా తల ఎత్తుకొని నిలబడి మాకు రిటైర్ అయిన తర్వాత కూడా మేము జీవించగలుగుతామనే నమ్మకాన్ని తీసుకొచ్చి నిజం చేసినటువంటి ఒక వ్యక్తి ఇలా వెంకటస్వామి కాక గారు కార్మిక క్షేత్రంలో ప్రతి ఒక్క కుటుంబం కూడా గర్వంగా చెప్పుకునేటువంటి అవసరం ఉంది ఇవాళ పెన్షన్ వ్యవస్థ పిఎఫ్ ఈఎస్ఐ వ్యవస్థ సింగరేణి నష్టాలు ఉన్నప్పుడు దాదాపు ఆరు వందల యాభై కోట్ల రూపాయలు ఆర్థిక సాయం కేంద్రం ద్వారా ఇప్పించి ఈ వ్యవస్థను కాపాడి ఎందుకంటే చరిత్రాత్మకమైన వ్యవస్థ సింగరేణి వ్యవస్థ నిజాం పరిపాలన బొగ్గు ప్రారంభిస్తే డక్కని కోల్గా తర్వాత సింగరేణి కోల్గా మారిన వ్యవస్థ చరిత్ర ఉన్నటువంటి ఇవాళ భారతదేశానికి ఆదర్శంగా సింగరేణిని చూసే కోల్ ఇండియా వచ్చింది సింగరేణిని చూసే ఎన్టీపీసీ వచ్చింది సింగరేణిని చూసే ఇతరాత్ర కంపెనీలు వచ్చినాయి దరిద్దమిటంటే వెంకటస్వామి గారు కాలు దేశవ్యాప్తంగా సింగరేణి కావాలనుకుంటే మరి అది కాలేకపోయింది తెలంగాణ సాధించిన తర్వాత తెల సింగరేణిని దేశవ్యాప్తంగా చేయాలనే ఆలోచన ఉండే దురదృష్టం దొరల పాలన ఈ రాష్ట్రాన్ని కబలించింది ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా మా నాయకులు శ్రీధర్బాబు గారు భక్తి విక్రమార్క గారు ఇవాళ మళ్ళీ రాజశేఖర్ మన ఏదైతే రాజశేఖర రెడ్డి గారు తర్వాత వెంకటస్వామి గారు ఆలోచన చేసినారో ఈ సింగరేణి దేశవ్యాప్తంగా విస్తరించాలని సింగరేణికి కార్మిక వ్యవస్థ తెలంగాణతో పాటు అన్ని దేశాల్లో కూడా ఉండాలని అవి దేశవ్యాప్తంగా ఉండాలని ఆలోచనతో ఈరోజు ముందుకు పోతా ఉంది ఇవాళ నిన్నటి వరకు సింగరేణిని సింగర్ని కార్మిక వ్యవస్థను దోచుకున్నటువంటి మొన్నటి వరకు ఉన్న పాలకులు ఎవరైతే ఉన్నారో బీఆర్ఎస్ దొరల పాలన గడిల పాలన బద్దలు కొట్టి ఈరోజు ప్రజాస్వామ్యం తెలంగాణ తెచ్చుకున్న మన ప్రజలు ఇవాళ సింగరేణిని విస్తరింపజేయడానికి ప్రభుత్వం ఆలోచన చేస్తున్న తీరును ప్రతి ఒక్కరు గమనించాలి దీనికి కారణం మూలం వెంకట స్వామి గారు అనే విషయాన్ని మీ అందరికీ ఇలా గర్వంగా తెలియజేస్తా వారు జయంతి ఈరోజు ఘనంగా రామగుండం నియోజకవర్గంలో పెద్దపల్లి జిల్లాలో అనేక ప్రాంతాలు చేస్తూ రాష్ట్ర వ్యాప్తంగా మా నాయకులు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వెంకటస్వామి కాక వారు చేసినటువంటి త్యాగాలు వారు చేసినటువంటి రాజకీయంగా అద్భుతాలను దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్కరు కూడా దీన్ని ఆచరించాలి దీన్ని ప్రభుత్వ పరంగా అధికారికంగా చేయాలని నిర్ణయం తీసుకొని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేర్తాను ప్రతి అధికార ఆఫీసుల్లో కలెక్టరేట్లో ఎంఆర్ఓ ఎంపీడిఓ ఆఫీసుల్లో మున్సిపల్ కార్పొరేషన్లో ఎక్కడెక్కడైతే ప్రభుత్వ ఆఫీసులు ఉంటాయో అన్ని ప్రాంతాల్లో వెంకటస్వామి గారి యొక్క జయంతిని వర్ధంతిని వారి యొక్క స్మరణ చేసే కార్యక్రమాన్ని ఈరోజు అధికారికంగా ప్రకటించడం రేవంత్ రెడ్డి గారికి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ఎందుకంటే కాగా మా కుటుంబ సభ్యుడు వారి ద్వారా వారు ఈ దేశంలో ఎవరికైనా నేను నివాళులు అర్పించాలనుకుంటే దివంగత నేతలు వైఎస్ రాజశేఖర రెడ్డికి వెంకటస్వామి గారు అని నేను గర్వంగా చెప్తా ఉన్నా దాంతోపాటు మా శ్రీపాదరావు గారు ఇలా వెంకటస్వామి గారితో నాకు ఒక అవినాభావ సంబంధం ఉన్న ఈ ప్రాంత ప్రజలందరి కూడా మా తండ్రి గారికి తర్వాత మా తరానికి నేను స్పోర్ట్స్ అథారిటీ చైర్మన్గా తర్వాత అనేక సార్లు శాసనసభ్యుడిగా కావాలని ప్రపోజ్ చేసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మరి వెంకటస్వామి గారు దురదృష్టం కొందరి వల్ల నష్టం జరిగినా ఈరోజు అవకాశం ఈ ప్రాంత ప్రజలు ఇచ్చినారు తప్పకుండా వెంకటస్వామి గారి ఆశయ సాధనలో వారి అడుగు జాడల్లో ఈ ప్రాంత అభివృద్ధి కొరకు ముందుకు నడుస్తాం కార్మిక క్షేత్రంలో వారు తెచ్చిన సంస్కరణను అమలయ్యే విధంగా ఖచ్చితంగా తెస్తాం భారతదేశంలో ఉన్న ప్రభుత్వం ఈరోజు ప్రభుత్వం కార్మిక చట్టాలను అనుగదొక్కాలని రైతులను అనుగదొక్కాలని చేస్తున్న ప్రయత్నానికి తప్పకుండా కొడతాం మత తత్వ తరుల గడిల పాలను మరి ఒక్కసారి ఈ రాష్ట్రంలో రాకుండా వెంకటస్వామి గారి ఆలోచనలు పోరాటం ద్వారా వారికి తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉంటామన్న విషయాన్ని తెలియజేసుకుంటూ వెంకటస్వామి గారికి ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా వస్తున్నారు శాసనసభ్యుడిగా మీరు రావాలని ఆ కుటుంబంలో అధికారులు ఫోన్ చేస్తే వారికి ఒకటే మాట చెప్పిన ఈ ప్రాంత శాసనసభ్యుడిగా ఈ ప్రాంత వాసిగా వెంకటస్వామి గారి కుటుంబ సభ్యులుగా మేము మా ప్రాంతంలో చేసుకుంటాం ఘనంగా చేసుకుంటాం ఈ యొక్క చేసే కార్యక్రమం ప్రతి ఒక్క ప్రజలు కూడా సింగరేణి ముఖ్యంగా సింగరేణి ఎన్టీపీసీ ఇతరత్ర కార్మిక వ్యవస్థంతా కూడా మాతో పాటు చేసుకుంటామని ఒక బలమైనటువంటి నమ్మకంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేస్తూ ఉన్నాం ఎందుకంటే ప్రజల మధ్య ఉండి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి నాయకులందరం కూడా నేను కానీ అటు విజయరామనారావు కానీ అందరం జిల్లాల ఉండి ఈరోజు ఈ కార్యక్రమాలను చేస్తా ఉన్నాం అటు బాబు గారు ముఖ్యమంత్రి గారు మట్టి గారు అందరూ కూడా హైదరాబాద్ రవీంద్ర భారత్లో ఘనంగా ఏర్పాటు చేరుస్తా ఉన్నా మీరు చూస్తూ ఉంటూ ఉండచ్చు ఈ యొక్క గొప్ప దినంగా నేను భావిస్తా ఉన్నా గొప్ప రోజుగా ఈరోజు భావిస్తా ఉన్నా